Good morning, hallelujah. లేచారా? కళ్ళు నులుపుకుంటూ లేస్తున్నారా? అరే రే రే, అమ్మ లేపేస్తుందా? అవును, మరి krupa_vagdhanam వినాలి కదా. దేవుడు ఆశ్చర్యకార్యాలు మీరు అనుభవించాలి కదా. Praise the lord. మహాదేవుని నామములో ఉన్నత అభిషేకము కలిగి ముందుకి ముందుకి నడవాలి మీ జీవితం. పైకి దేవుడు హెచ్చించాలి అంటే యేసయ్య కార్యాలు చూడటానికి ఈ మార్నింగ్ వేళ, ఈ శుభవేళ ప్రభుని స్తుతిస్తూ 72వ కీర్తన 18వ వచనంలో దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. అంటే దేవుడిని నిత్యం మనం స్తుతించాలి. రెండో మాట ఆ ప్రభులు వారు జ్ఞాపకం చేస్తారు, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేయువాడు. దేవుని సన్నిధిలో ఆయన మాత్రం ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. అపోస్తల కార్యాలు 3వ అధ్యాయంకి వచ్చి చూస్తే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే, ఒక భిక్షకుడు దేవాలయం ఎదుట భిక్ష ఎత్తుకుంటున్నాడు. ప్రభులు వారు కనికరించి కృప చూపించి పేతురు యోహానులకు ప్రేరేపించారు. వాళ్ళు ఏదో అడుక్కుంటే, మా దగ్గర వెండి బంగారాలు లేవు, మాకు కలిగింది ఇస్తున్నాం, నజరేయుడైన యేసునామములో లేచి నడవమనగానే వాడు లేచి వాడి చేతిలో ఉన్న అడుక్కుని చెప్పి విసిరేసాడు. వాడు అన్నీ వదిలేశాడు. స్తుతిస్తూ గొంతులు వేస్తూ దేవాలయంలోకి వెళ్ళి స్తుతి గానమే పాడనా అంటే ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఇదేంటి కొత్త స్వరం వినపడుతుంది, కోకిల స్వరం అని ఆశ్చర్యపోతూ వీళ్ళు కూడా అందరూ తిరిగి వాళ్ళు కూడా పాటలు పాడుతున్నారు అన్నమాట. ఎంత ఆశ్చర్యం! ఒక పేదవాడు, ఒక దరిద్రుడు, చిచి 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 అరే అంటరాని వాడు అంటలేదు. వాడు ఎప్పుడైతే లేచాడో, బాగుపడ్డాడో వాళ్ళందరూ స్తుతిగానాలు చేస్తా ఉన్నారు. క్రైస్తత్వంలో ఉన్న ప్రేమ ఇదే, మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు అలా స్తుతిస్తేనట దేవుడు వారి జీవితాల్లో వారి బిడ్డల మధ్యన ఎడ్యుకేషన్లో వాళ్ళు అభివృద్ధి పొంది గొంతులు వేస్తూ ఉంటేనట రాబోయే దినాల్లో ఈ ఎలిమెంటరీ స్కూల్లో, అప్పర్మెంటరీ స్కూల్లో చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్, డాక్టర్లు, జడ్జీలుగా మారే భాగ్యాన్ని దేవుడు వాళ్ళు ఇస్తేనట పిల్లలను చూసి తల్లిదండ్రులను సంతోషించడమే కాదు, వాళ్ళు న్యాయమైన ప్రవక్తను చూసి పరలోకమున దేవుడు సంతోషిస్తాడు. నేను నా పిల్లల్ని పెంచి గొప్పవారిని చేస్తానన్న దేవుని మాట ఇదిగో నా ప్రభు మన మధ్యన ఏ కార్యాలు చేస్తున్నాడంట, మహిమ కలిగిన ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు. కుంటి వారు లేచి గొంతులు వేస్తామే కాదు, సామాన్య పేదలు కూలీ నాలీ చేసుకుంటున్న వారి పిల్లలు చదువుకుని గొప్పవారై ప్రయోజకులై సమాజ సేవ చేస్తే ఎంత గొప్ప భాగ్యం. నా ప్రియమైన తల్లి బిల్లీ గ్రహం గారు తన తల్లిదండ్రులు వ్యవసాయాలు చేసుకునేవారు. ఆ బిల్లీ గ్రహం గారు ప్రపంచానికి సువార్త చెప్పాడు. నీ బిడ్డలాగా ఉండాలని ఆశిస్తున్నావా? కాటన్ దొరగారు, పునర్ కాటన్ అనే దొరగారు ధవళేశ్వరం ప్రాజెక్ట్ కట్టారు, కాలువలు తవ్వించారు, అన్నదాత సుఖీభవ అని చెప్పుకుంటూ ఉన్నారు. ఈనాడు ఆయన క్రీస్తు ప్రేమను లోకాన్ని చాటడం వల్ల ఆయన ద్వారా దేవుడు మహత్కార్యాలు జరిగించాడు. అంటే తెలుగు రాష్ట్రాలు ఈరోజు గొప్ప సువార్త జరుగుతుందంటే దేవుని మహిమ కలిగిన ఆశ్చర్య కార్యాలు, కృప కలిగిన ఆశ్చర్యాలు. కొంతమంది అంటున్నారు, ఈ లైట్ బుడ్ 10 రూపాయలు పెట్టుకో, ఆ లైట్ను కనుగొన్నవాడు ఎవరో తెలుసా నీకు? పలరా దేవుని బిడ్డలు. ఇవాళ ప్రపంచంలో ఏ విషయాన్నైనా కనుగొంటే యూదులే కనుగొన్నారు. ఎందుకో తెలుసా? వారు నా సొజంగము, వారు నా సొత్తు, నేను వారిని విలువ పెట్టి కొనుక్కున్నాను ప్రభు చెప్పాడు. ఈరోజు నువ్వు కూడా ప్రభు సన్నిధికి వచ్చి ఆయనతో నడుస్తూ ఆరాధిస్తూ ఉంటే నీ కుటుంబంలో, నీ గ్రామంలో దేవుడు నిన్ను హెచ్చుగా చేస్తాడు. అటువంటి కార్యాల కొరకు నువ్వు ఆశిస్తే దేవుడే మహిమ కలిగిన కార్యాలు, దేవుడే ఆశ్చర్య కార్యాలు చేసి చుట్టుపక్కల వారు ఆశ్చర్యపోయేలా చేస్తాడు. ఓ రోజు కనాను అనే గ్రామములో ఆ విందులో పునర నా ప్రభు నీళ్లను ద్రాక్షరసముగా మార్చేసాడు గలిలయలో. అటువంటి కార్యాలు నీ జీవితంలో కూడా, నీ బిడ్డల జీవితాలు కూడా జరగాలంటే krupa_vagdhanam వింటూ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకపోతే చేసుకున్న మీరు మీ స్నేహితుల లింక్ పంపించండి, అనేక మంది సబ్స్క్రైబ్ చేయించండి. మహత్కార్యాలు, సూచక్రియలు వారు కూడా విని చూసి గ్రహించి వాళ్ళు కూడా గొప్పవారు అవుతూ వల్ల దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడు. అట్టి కృప దేవుని సన్నిధిలో మీరు విని ఆనందించి సంతోషించి సాగిపోదాం. ఈ యొక్క మంచి ఉదయకాలం ప్రభుతో సహవాసం చేద్దాం. అట్టి కృప సన్నిధి తోడై నడిపించునుగాక. హల్లెలూయా.